తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome back to our YouTube channel BVG updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వాళ్ళందరికీ అదిరిపోయే శుభవార్తలు తెలియజేసినటువంటి మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇక అర్హులై ఉన్నటువంటి ప్రతి ఒక్క పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో, మహిళల ఖాతాలలో 2500 రూపాయల నిధులను అనేది మన రాష్ట్ర పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో జమ చేస్తూ ఉత్తర్వులు జారీ చేయడం అయితే జరిగింది. ఇక అర్హులై ఉన్నటువంటి ప్రతి ఒక్క పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో మొదటిగా ఎటువంటి జిల్లాలలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో మనకి 2500 రూపాయల నిధులను అనేది పంపిణీ చేస్తున్నారో మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఇక దీంతో పాటుగా నిజమైన లబ్ధిదారులకే లబ్ధి చేకూర్చే విధంగా ఎవరికైతే రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు ఉన్నాయో ఇప్పటివరకే కొత్త రేషన్ కార్డులు దాదాపు 1 కోటి మనకైతే మనకి 1 లక్ష రేషన్ కార్డులను విడుదల చేయడం అయితే జరిగింది. ఇక మిగిలినటువంటి వారు కూడా రేషన్ కార్డులు అప్డేట్ చేసుకున్న వారికి, కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకున్న వారికి రేషన్ కార్డులు అనేది ఇవ్వబోతున్నారు. ఇక అవి ఇచ్చిన తర్వాత మనకి ఎవరైతే నిజమైన లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళని గుర్తుపట్టి మన రాష్ట్ర ప్రభుత్వం మహిళల కింద ఆ రేషన్ కార్డు, అదేవిధంగా ఆధార్ కార్డు, పాన్ కార్డు మరియు వివిధ రకమైన ఎలిజిబిలిటీ క్రైటీరియా అనేది చూపెట్టుకొని అర్హులై ఉన్నటువంటి లబ్ధిదారుల ఖాతాలలో మనకి చూసుకున్నట్లయితే ప్రతి నెల రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో, అంటే మహాలక్ష్మి పథకం కింద మహిళల ఖాతాలలో ప్రతి నెల 2500 రూపాయలు, ఏడాదికి మొత్తం 30,000 రూపాయల నిధులను ప్రకటిస్తూ మనకి జీవో అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో ముందుగా ఎటువంటి జిల్లాలలో ఎటువంటి మహిళల ఖాతాలలో మనకి 2500 రూపాయల నిధులు అనేది రాష్ట్ర పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో పంపిణీ చేస్తున్నారో తెలుసుకుందాము. ఇక దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఇక దానికోసం మీరు చేయాల్సిన పని ఏంటంటే వీడియోని లాస్ట్ వరకు చూడండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే వీడియోని లైక్ చేయండి. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా ఆ వీడియోని లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే తప్పకుండానైతే ఈ వీడియోని అయితే లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని అయితే కోరుతున్నాను. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో అర్హులై ఉన్నటువంటి మహిళల ఖాతాలలో ఎట్టకేలకు 2500 రూపాయల నిధులను పంపిణీ చేస్తామని ప్రకటిస్తూ ఉత్తర్వులు జారీ చేయడం అయితే జరిగింది. ఇక నిజమైన లబ్ధిదారులను గుర్తించి నిజమైనటువంటి అర్హులకు మాత్రమే ఈ డబ్బులు అందే విధంగా చర్యలు తీసుకుంటామని వెల్లడించడం అయితే జరిగింది. ఇక అప్డేట్లకి వచ్చినట్లయితే మన రాబోయే స్థానిక ఎన్నికల సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి గారు ఏదైతే ఎన్నికల హామీ మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో, మేము అధికారంలోకి వస్తే 2500 రూపాయలు ఇటు కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ చేస్తామని, ఇక ఇచ్చిన హామీని నెరవేర్చుకోవడానికి మన తెలంగాణ ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు సభలో మాట్లాడుతూ మనకి ఇటు మహాలక్ష్మి పథకం కింద మహిళలకు 2500 రూపాయలు, ఇటు పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో మనకి కొత్త పెన్షన్ డబ్బులు 4016 రూపాయలు, 6016 రూపాయలు మనకి రాబోయే స్థానిక ఎన్నికల సందర్భంగా ఈ డబ్బులను అయితే పంపిణీ చేస్తారన్నారు. ఇక దాదాపు దీనిపైన డేట్ అనేది అక్టోబర్ నెల 23వ తారీఖు లేదంటే సెప్టెంబర్ నెల 30వ తారీఖు నుంచి ఈ డబ్బులను పంపిణీ చేయాలని మన రాష్ట్ర ప్రభుత్వం ఆలోచనలు అనేది చేయడం అయితే జరుగుతుందంట. ఇక ఎవరైతే మహిళలు 18 సంవత్సరాల నుండి 55 సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలు, పెళ్ళైనటువంటి మహిళలు, ఇప్పటి వరకు ఎటువంటి గవర్నమెంట్ అధికారికంగా పింఛన్ తీసుకుని వాళ్ళు దీనికైతే అర్హులు. అదేవిధంగా మనకి ఆధార్ కార్డు, రేషన్ కార్డు మరియు పాస్పోర్ట్ సైజ్ ఫోటో అనేది ప్రజాపాలన ఇచ్చినటువంటి నంబర్ అనేది మీ దగ్గర ఉంటే దరఖాస్తు చేసుకోవాలని తెలపడం అయితే జరిగింది. ఇక నిజమైన లబ్ధిదారుల అర్హతల లిస్ట్ అనేది ఈ సెప్టెంబర్ నెల మొదటి వారంలో విడుదల చేసిన తర్వాత అక్టోబర్ నెల నుంచి ఇటు కొత్త పెన్షన్లు మహాలక్ష్మి పథకం కింద మహిళలకు 2500 రూపాయల నిధులను పంపిణీ చేస్తామని తెలపడం అయితే జరిగింది. ఇక బ్యాంక్ ఖాతాకి తప్పకుండా మనకి చూసుకున్నట్లయితే ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్స్ అనేది కూడా చేయించుకోవాలని అయితే తెలపడం అయితే జరిగింది. ఇక ఈ రోజున అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys. జై హింద్.